అందరూ చెప్పారు కదా ఇప్పుడు ఏమని, డ్రగ్స్ వాడడం మనకి హానికరం అని చెప్పారు. ఇప్పుడు మీరు మీ స్కూల్ పక్కన ఉన్న షాప్కి వెళ్ళి మామూలుగా ఒక చాక్లెట్ కొనుక్కున్నారు, పొద్దున్న నుంచి చెప్తున్నారు కదా అందులో డ్రగ్స్ కలుపుతారు తినద్దు అని. మరి మీకెట్లా తెలవాలి డ్రగ్ ఉందా లేదా అని? నేనే ఉన్నా, ఒక చాక్లెట్ తినాలనుకుంటా, షాప్కి వెళ్తాను, ఎందులో డ్రగ్ కలిపారు ఎందులో కలపలేదు, ఫస్ట్ వచ్చే డౌట్ అదే కదా మనకి. ఇంత స్పీచ్లు విన్నాం కదా, డౌట్ వస్తుందా రాదా? మరి ఎట్లా రికగ్నైజ్ చేస్తారు మీరు? చేయలేం కదా. మంచి చెడు రెండు ఉన్నప్పుడు పొరపాటున మీకు డ్రగ్ ఉన్నది ఏమన్నా వచ్చిందనుకోండి, అంటే మనకు తెలియదు తినేసాం, డ్రగ్ తిన్నాం, తిన్న తర్వాత ఆయన విశాల్ గారు చెప్పారు కదా, సిమ్టమ్స్ అబ్జర్వ్ చేసుకోండి. ఏమన్నా డ్రౌజీనెస్ ఉందా మనకి, అది తిన్న తర్వాత కళ్ళు తిరుగుతున్నట్టుందా, లేకపోతే కడుపులో ఏమన్నా అవుతుందా, ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటే మీరు తిన్నది మీ ఫారెన్ అంటే మనకి బాడీకి సెట్ అయ్యేది కాదు అని మీకు ఫీల్ అయినప్పుడు ఇమీడియట్గా మీరు టీచర్స్కి కానీ పేరెంట్స్కి కానీ చెప్పాలి. ఎందుకంటే అందరూ డ్రగ్స్ వాడొద్దు అని చెప్తున్నాం, ఓకే నేను వాడను, కానీ మనకు తెలియకుండానే మన చుట్టుపక్కల వాళ్ళు మనకు అలవాటు చేసే ప్రమాదం పొంచి ఉంది, వాటి మధ్యలో ఉంటున్నాం మనం. కాబట్టి ఏదన్నా పొరపాటున మనం దాన్ని సేవించడం జరిగిందనుకోండి, ఎట్ ఎనీ కాస్ట్, ఏదో పరిస్థితిలో దాని నుంచి ఎట్లా బయటపడాలి తెలుస్తుంది. ప్రతి ఫ్రెండ్స్ ఎలా ఉంటారు, మన పక్క ఫ్రెండ్ ప్రతిరోజు ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉంటుంది అనేది ప్రతి వాళ్ళకి తెలుస్తుంది, అవునా? నిన్నటి బిహేవియర్కి ఇవాళ బిహేవియర్కి తేడాలు వస్తే తెలుస్తాయా తెలీదా? తెలుస్తాయి కదా. అటువంటి తేడాలను మీరు అబ్జర్వ్ చేసినప్పుడు వాళ్ళ పేరెంట్స్కి ఖచ్చితంగా తెలియజేయండి. వాళ్ళకి చెప్తే వాళ్ళు వినరు, వాళ్ళు అబ్జర్వ్ చేసుకునే పరిస్థితిలో ఉండరు. అటువంటప్పుడు వాళ్ళ పేరెంట్స్కి టీచర్స్కి ఈయన తేడాగా బిహేవ్ చేస్తున్నాడు, క్లాస్లో నిద్రపోతున్నాడు, ఎట్లానో మాట్లాడుతున్నాడు అని మీకు ఎప్పుడైనా అనిపిస్తే ఇమీడియట్గా టీచర్లకి పేరెంట్స్కి తెలియజేయండి. ఆ తర్వాత ఇంకా మీ చుట్టుపక్కల ఎవరైనా ఇట్లా ఉంటే వాళ్ళని మా దగ్గరికి తీసుకురావచ్చు. డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఉంది కదా, ఇక్కడ తీసుకువస్తే మనం ఏం చేయాలి అంటే, ప్రతిమా మేడం ఉన్నారు కదా, ఆవిడతో మాట్లాడా ఇందాక, మరి ఇట్లా అడిక్ట్ అయిన వాళ్ళు వస్తారు కదా మేడం, ఏం చేయాలంటే గవర్నమెంట్ తరఫు నుంచి డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి మా దగ్గర, ఎవరైనా వస్తే మా దగ్గరికి తీసుకురండి, మేము ట్రీట్మెంట్ చేస్తాము అని మేడం చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే, ఇదివరకు ఒక తాగడం ఒకటే ఉండేది, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ పెద్దవాళ్ళు తాగేవాళ్ళు, కానీ నవేడేస్ ఏమైంది, పిల్లల దాకా కూడా వచ్చేసింది అది. ఇప్పుడు డ్రగ్స్ తెలుసో తెలియకో పిల్లలందరూ తీసుకుంటున్నారు కదా, ఈ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది చెప్తాను. ఎందుకంటే కోర్టుకి ఈ డ్రగ్స్కి చాలా దగ్గర సంబంధం ఉంది. ఇది ఎవరో ఉద్ధరణ కోసం చెప్పేది కాదు, ఎందుకంటే డైలీ మా కోర్టుకు వచ్చే కేసుల్లో సగానికి పైగా ఈ డ్రగ్ అబ్యూజ్ వల్ల జరిగే కేసులే. అది ఎలా అవుతుంది, ఒక సపోజ్ ఒక స్టూడెంట్ డ్రగ్కి అలవాటు అయ్యింది అనుకోండి, ఫస్ట్ ఏం చేస్తాడు, పాకెట్ మనీ కావాలి కొనాలంటే, అవునా? పాకెట్ మనీ కావాలంటే ఎవరి దగ్గర పోతాడు, తల్లి దగ్గరకో తండ్రి దగ్గరకో పోవాలి. మొదట్లో తెలిసి ఇస్తారు, ఎందుకో పిల్లాడు అడుగుతున్నాడు పాపం ఏదో కొనుక్కుంటాడులే తింటాడులే అని. తర్వాత మీరు ఎడిక్ట్ అయినాక ఇన్ కేస్ వాళ్ళు ఎప్పుడైనా నో చెప్తే మీరు ఏం చేస్తారు అప్పుడు? నెక్స్ట్ స్టెప్ లెవెల్ దొంగతనం. దొంగతనం అనేది తప్పే కదా. తల్లి దగ్గర తండ్రి దగ్గర డబ్బులు తీసుకొని పోయి అది సేవించడం నేర్చుకుంటారు. ఎందుకంటే ఆగలేక దానికి అలవాటు అవుతారు కాబట్టి. అక్కడ మీరు దొంగగా మారారు, అవునా? ఒక చెడు చెడుకి ఒక స్టెప్ ముందుకెళ్ళింది. ఇంకొంచెం పెద్దగైనాక మీరు కాలేజీలకి వెళ్ళినప్పుడు, స్కూల్స్కి వెళ్ళినప్పుడు ఎవరో అమ్మాయికి ఏదో ప్రపోజ్ చేశారు, ఆ అమ్మాయి నో చెప్పింది అనుకోండి, మీలో మొండితనము, సార్ చెప్పారు కదా, అది మన బ్రెయిన్ని కుంచింపజేస్తుంది అలవాటు. అంటే ఎవరైనా నో చెప్తే మనం తట్టుకోలేము, వాళ్ళ మీద రివెంజ్ తీర్చేసుకోవాలి. అంతేగాని వాళ్ళకి కొన్ని అభిప్రాయాలు ఉంటాయి అనే ఆ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు. కోల్పోయి నెక్స్ట్ లెవెల్ ఏమవుతుంది, వాళ్ళ మీద దాడి చేయడము, వాళ్ళని హింసించడం, ఆ అమ్మాయిలని, లేకపోతే యాసిడ్ పోయాలని, నన్ను కాదంటే ఇట్లా చేస్తాము అట్లా చేస్తామని బెదిరించడము. ఇంకా కొత్తగా ఇప్పుడు ఏంటి అంటే సైబర్ క్రైమ్ కూడా యాడ్ అయింది. అది వేరే కదా, మళ్ళీ ఈ డ్రగ్స్ కాకుండా అది వేరే కదా నడుస్తుంది. ఇన్ని సమస్యల మధ్య మీరంతా ఉంటున్నారు, మీకు తెలియటం లేదు మీ చుట్టూ ఉండే సమస్యలు. అందుకనే ఇంత అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ లెవెల్ పోక్సో యాక్ట్ అనమాట. అంటే అమ్మాయిని ఏమైనా వెంటబడితే ఏమవుతుంది, పోక్సో యాక్ట్లో అరెస్ట్ చేయబడతారు. దొంగతనాలు అయిపోయినాయి, ఇంట్లో కొట్టుకోవడాలు అయిపోతాయి, తండ్రి కొడతాడు, తండ్రిని వీడు కొడతాడు, ఇవన్నీ అయిపోయినాయి. త్రీ ట్వంటీ ఫోర్ అవే అవి అట్రాక్ట్ అయిపోతాయి. తర్వాత పోక్సో యాక్ట్, ఆ మైనర్ అమ్మాయిని కనుక ఏడిపించినా, ఆ అమ్మాయి చుట్టూ తిరిగినా, ఆ అమ్మాయిని ఏమన్నా ఈ లైంగిక చర్యల ద్వారా ప్రేరేపించినా, లేకపోతే చేయమని బలవంతం చేసినా, ఇవన్నీ కూడా పోక్సో యాక్ట్ వర్తిస్తుంది. అందులో కూడా ఈ యొక్క డ్రగ్స్ ఎన్డీపీఎస్ యాక్ట్లో ఎటువంటి శిక్షలు ఉంటాయో పోక్సోలో కూడా అంత బలీయమైన శిక్షలు ఉంటాయి. అంటే శిక్షలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అరే వీడు పిల్లాడు కదా అనేది ఉండదు, అక్కడ పెద్ద పెద్ద శిక్షలు వేస్తారు. అర్థమవుతుందా? ఒకదాని నుంచి ఒక అఫెన్స్, ఒక అబ్బాయికి అలవాటైతే ఎన్ని అఫెన్సులు జరుగుతాయి చూడండి. తర్వాత ఈ ఈ స్టెప్ దాటి వెళ్ళిపోయిన తర్వాత ఉద్యోగం ఉంటే పర్వాలేదు, లేకపోతే వాడు ఇట్లనే అడుక్కుంటూ అందరినీ దౌర్జన్యం చేసుకుంటూ ఆ డబ్బుల కోసం రేపు పొద్దున పెళ్లి చేశారనుకోండి, భార్యను వేధిస్తాడు, అత్తగారిని మామగారిని అదనపు కట్నాలు కావాలంటాడు, అంటారు కదా, డబ్బులు కావాలేదా డ్రగ్స్కి. ఇట్లా ఏమవుతుంది, ఇంకొక రూపం, ఇంకొక అఫెన్స్. ఆమె ఏం చేస్తుంది, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెడుతుంది. నా భర్త తాగొచ్చి కొడుతున్నాడు, డ్రగ్ తిని కొడుతున్నాడు, ఇట్లా చెడు వ్యసనాలకు పోయి నన్ను కొడుతున్నాడు, డబ్బులు తెమ్మంటున్నాడు. డీవీసీ యాక్ట్ అట్రాక్ట్ అవుతుంది, ఫోర్ నైంటీ ఎయిట్ అట్రాక్ట్ అవుతుంది, ఇవన్నీ కేసులు పెడతారు. ఇంకా ఇక్కడ ఇక్కడ ఈ స్టెప్లో కూడా వాళ్ళకి జైలుకి పోవాల్సిన అవసరమే వస్తుంది. అర్థమవుతుందా? చిన్న గ్లాసు దగ్గర పంచాయతీ, ఏది గ్లాస్ తెమ్మంటే తేలేదు, ఆ ముగ్గురులో ఒకటి గ్లాస్ ఇవ్వమన్నాడు, ఇవ్వలేదు, అది పెద్ద రీజను కాదు. దాంతో వీడు బాటిల్ తీసుకొని పగలగొట్టి వాడిని చంపేస్తాడు. ఇవి రోజు చూసే కేసులు, మేము సినిమాలో చూపించే కాదు నేను చెప్పేది కదా. తాగేటప్పుడు.
అవి చిన్న చిన్న సమస్యలు. అవి ఏమంటే వేయలేదనుకోండి, వీడికి కోపం వచ్చేస్తుంది, తల పగలగొట్టేస్తాడు, అవతల వాడిని చంపేస్తారు. ఏమవుతుంది? మర్డర్ కేసు అవుతుంది. విచక్షణ కోల్పోతే ఏదన్నా జరిగిపోతూ ఉంటాయి అన్నీ. అప్పుడేమవుతుంటుంది, వాడు తెచ్చి ఏదో ఒక స్టెప్లో మీరు లైఫ్ ఇంప్రిజన్మెంట్కి గురి కాబడతారు. కాబట్టి మీరు ఒకవేళ పొరపాటున అది తీసుకున్నా కూడా ఎక్కడో ఒకడ ఆగే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు పిల్లలు తెలుసో తెలియకో పక్క వాళ్ళు ఏదో అనో మీరు తీసుకొని ఉన్నా ఎక్కడో ఒకడ ఆపకపోతే మాత్రం మీ జీవితం మొత్తం నాశనమే. ఏదో ఒక స్టెప్లో అయిపోతారు. మర్చిపోతుందా? ఇప్పుడు ఇది దాటాము హ్యాపీ అనుకోవడానికి లేదు. ఇంకా డ్రగ్ ఎడిక్ట్ అయితే అలా ఎవరి మాట వినబుద్ధి కాదు, మీకు మంచి వినబుద్ధి కాదు. ఎవరైనా చెప్తే ఆ నాకేంట్లే చెప్పేది అనే నిర్లక్ష్య ధోరణి, వాళ్ళు చెప్పేది అర్థం చేసుకునే అంత కెపాసిటీని కోల్పోతారు మీరు. కాబట్టి ఈ దుర్వ్యసనాలకి దూరంగా ఉండి మనమందరం కూడా సంఘంలో ఒక్క డ్రగ్ ఎడిక్ట్ వలన ఇన్ని కేసులు రన్ అయితే మరి మహిళల పరిస్థితి ఏంటి? మీ మహిళలకు వచ్చే ఇబ్బంది ప్రతిమా మేడం చెప్పారు కదా, ఒక పక్క చూస్తే భర్తలు తాగుతున్నారు, ప్రతి ఇంట్లో థర్టీ పర్సెంట్ తాగుతారని మీరందరే ఒప్పుకున్నారు ఇందాక పేరెంట్స్, ఫాదర్స్. ఇటు చూసి పిల్లలు డ్రగ్ ఎడిక్ట్ అయ్యారనుకోండి, ఆమె ఏం చేయాలి? తల్లి ఏం చేయాలి? అటు భర్తను కాపాడుకోవాలా, ఇటు పిల్లల్ని కాపాడుకోవాలా, ఎవరి మీద కాన్సన్ట్రేట్ చేయాలా? ప్లస్ ఆమెకు ఇన్కమ్ ఉండదు, ఉద్యోగం చేయదు అనుకోండి, వాళ్ళ పరిస్థితి ఎట్లా, ఇల్లు ఎట్లా గడవాలి, మీకు ఎట్లా తెచ్చిపెట్టాలి? అంటే ఇండైరెక్ట్గా మీ మదర్ని కూడా హింసిస్తున్నారు మీరు. డ్రగ్ తినడం వల్ల మీరు ఒక్కడే చెడిపోవటం కాదు, ఫస్ట్ మీ మదరు, ఫ్యామిలీ, ఫాదరు, సిస్టర్స్, తర్వాత సొసైటీ, ఫ్రెండ్స్, ఇట్లా మీ వలన ఎవ్వరికీ ఏ నయా పైసంత ఉపయోగం ఉండదు. అర్థమవుతుందా? ఎవ్వరికీ కూడా మీ వలన ఉపయోగం ఉండనప్పుడు అందరూ ఏం కోరుకుంటారు? పోతే పోని వాడు వెధవా, చస్తే చచ్చాడులే అంటాడు. లాస్ట్కి సింపతి కూడా లభించదు మనకి పోతే. అర్థమైందా? కాబట్టి మనమంతా కూడా మంచి మంచిగా సొసైటీలో మంచి గుర్తింపు తెచ్చుకొని నలుగురికి ఉపయోగపడేటట్టుగానే బతకాలి. కానీ ఇట్లా అందరితో చీదరించుకుంటూ డ్రగ్ ఎడిక్ట్ అయిన వాడిని ఏమైనా గౌరవిస్తారా? తూక్కుంటూ వస్తే ఎవరైనా గౌరవిస్తాడా? మాట వింటారా? కనీసం వాడు బాధ అంటే చెప్పుకుంటే ఎవరైనా వింటారా? ఎవ్వరు వినరు. అర్థమవుతుందమ్మా? సొసైటీలో చాలా డిగ్రేడ్ డిగ్రేడ్కి గురి కాబడి ఆ డిప్రెషన్కి ఇంకా తాగుతుంటారు. కాబట్టి DLSA తరఫున మేము చేయగలిగిన సహాయం ఏంటి అంటే, మీకు అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఎదురైతే మా దగ్గరికి తీసుకొస్తే మనం డీ అడిక్షన్ సెంటర్లో బాగు చే జాయిన్ చేసి వాళ్ళకి ఒక కొత్త లైఫ్ ఇచ్చి, మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పించి, కొత్త లైఫ్ ఇప్పించి వాళ్ళని మళ్ళీ రీహాబిలిటేషన్ కల్పించడం అనేది మా యొక్క మోటివ్. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ అర్థం చేసుకొని మా అందరికీ సహకరిస్తారని, మంచి సొసైటీని నిర్మిస్తారని కోరుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. Thank you.